రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము నూట నలభై ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనము. యెహోవా గ్రుడ్డివారి కన్నులు తెరవజేయువాడు, యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు, యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు దేవుడు అద్భుతమైనటువంటి రీతిగా ఆశ్చర్యకార్యాలు చేస్తూ మనలను కాపాడేటువంటి వాడు. మన యొక్క కన్నులు తెరవజేస్తాడు, కృంగిపోయినటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తుతాడు, నీతిమంతులను ఆయన ప్రేమిస్తాడు. కాబట్టి ఈ రీతిగా మనమందరము కూడా దేవుని యొక్క సన్నిధానములో ఇలాంటి అద్భుత ఆశ్చర్య కార్యాలు చేయబద్ధులమై ఉన్నాము. మొదట మనము స్వస్థత సంపూర్ణంగా ఆయన యొద్ద నుంచి పొందుకొని మనము అనేకులను సంపూర్ణ స్వస్థ స్వస్థత గలవారిగా చేయటానికి శక్తి సామర్థ్యాలను దేవుడు మనకు అనుగ్రహించాడు. మరి గుడ్డివారి కన్నులు తెరవజేస్తాడంట, కృంగిన వారిని లేవనెత్తుతాడంట, నీతిమంతులను ప్రేమించువాడు ఆయనే. అయితే నీతిమంతుడు ఒక్కడూ లేడు అని వాక్యం చెప్తుంది. మరి నీతిమంతులు లేకుండా ఎలాగ ప్రేమిస్తాడంటే ఆయన కుమారుని రక్తాన్ని ఆశ్రయించుట ద్వారా మనలను నీతిమంతులుగా చేస్తాడు. దేవుణ్ణి నమ్ముట ద్వారా ఆయన ఉన్నాడు, అద్భుత ఆశ్చర్య కార్యాలు చేస్తాడు, తన యొద్దకు వచ్చువారిని ఆదరిస్తాడు, ఆయన చెప్పిన ప్రతి మాట నెరవేరుస్తాడు, ఆయన వాగ్దానములన్నీ సత్యములు అని ఎవరైతే నమ్ముతారో వారే నీతిమంతులు. అలాంటి నీతిమంతులని, తనను నమ్మిన వారిని ఆయన ప్రేమిస్తాడు. తన కుమారుని రక్తాన్ని ఆశ్రయించినటువంటి వారిని ఆయన ప్రేమిస్తాడు. కాబట్టి అబ్రహాము యెహోవాను నమ్మెను, దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. నమ్మితే చాలు నీతి ఇచ్చేశాడంట. కాబట్టి ఆ రీతిగా ఆయనను నమ్ముకొనుట ద్వారా నీవు నేను నీతిమంతులమవుతాం. కుమారుని రక్తాన్ని ఆశ్రయించుట ద్వారా, ఆ రక్షణ అనుభవ అనుభవాన్ని ఆనందించుట ద్వారా, అనుభవించుట ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడతాము. కాబట్టి ఆయన శక్తిని పొందుకున్న మనమందరము గ్రుడ్డివారి కన్నులు తెరవజేయగలము, కృంగిన వారిని లేవనెత్తగలము, సమస్త ఆదరణ మనము అనుగ్రహించగలము. ఎందుకంటే ఇప్పుడు మనలో ఆదరణకర్త ఉన్నాడు, మనము లోకానికి వెలుగై ఉన్నామని ఆయన చెప్పాడు. కాబట్టి మనలో ఉన్న ఆదరణకర్త ద్వారా ఇప్పుడు మనమే ఆదరణకర్తలము. ఇతరులను ఆదరించగలగటానికి శక్తిని ఆ ఆదరణకర్త ద్వారా మనం పొందుకుంటాము. ఆయన మనలో ఎల్లప్పుడూ ఉంటాడు. కాబట్టి ఆ ఎల్లప్పుడూ ఉండే ఆయన శక్తిని మనము ఈ లోకానికి కనపరిచి ఆదరిద్దాము. కాబట్టి దేవుణ్ణి నమ్ముదాం, దేవుణ్ణి ఆశ్రయిద్దాం, దేవుని యందు విశ్వాసం ఉంచుదాం. మరి గుడ్డివారి కన్నులు తెరవజేయబడాలి, కృంగిన వారిని లేవనెత్తాలి, నీతిమంతులను మనమందరము కూడా ప్రేమించాలి. అందుకే సహోదర ప్రేమ, నిన్ను వలే నీ పొరుగువానిని, నిన్ను ఎలాగ నీతిమంతుడిగా చేశాడో నీ పొరుగువానిని, ఆయన నీ పొరుగువాడు ఎప్పుడైతే దేవుడిని ఆశ్రయిస్తే వాడిని నీతిమంతుడే. మరి నీవే విశ్వాసివి, నీవే నీతిమంతుడు అనుకుంటే ఎలాగా? అతను నమ్మాడు, అతను విశ్వసించాడు ఇదే దేవుణ్ణి, కాబట్టి అతన్ని నీతిమంతుడిగా చేస్తాడు. వాడికంటే నేను నీతిమంతుడు అనుకోవడానికి లేదు. అది నిర్ణయించాల్సింది దేవుడు, నీవు నేను కాదు. ఇతరుల పట్ల తీర్పు తీర్చేది. నిన్ను ఎలాగ, నీ పాపాలు ఎలాగ క్షమించి నీవు ఆయన అంగీకరించినందుకు నీతిమంతుడిగా చేశాడో ఆ వ్యక్తిని కూడా అలాగే అతని పాపాలు అతను ఒప్పుకున్నప్పుడు క్షమించి అతన్ని కూడా ఆశ్రయించినందుకు నీతిమంతుడిగా చేస్తాడు. దానిని మనము ఆక్షేపించకూడదు. కాబట్టి ఆ జ్ఞానాన్ని పొందుకొని మనం ముందుకు సాగుదాము. దేవుని యొక్క శక్తిని మనం ఈ లోకంలో కనపరిచేవారుగా ఉందాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు. ఇప్పటి వరకు కాపాడిన విధానం బట్టి వందనాలు. ఇదిగో మరి ఒక నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించుటే కాకుండా ఆశ్చర్యకరమైనటువంటి నీ వాక్యంతో మమ్మల్ని దర్శించినందుకు వందనాలు. అవునయ్యా, ప్రతి గుడ్డివారి కన్నులు తెరవ చేయవాడు, కృంగిన వారిని లేవనెత్తువాడు నీవే. నీవు చేయు అద్భుత ఆశ్చర్య కార్యములు మేము కూడా చేయబద్ధులమై ఉన్నాము. కాబట్టి నీ నుంచి సంపూర్ణమైనటువంటి శక్తిని ఆత్మ ద్వారా మేము పొందుకొని ఆ పొందుకున్న శక్తి ద్వారా అనేకులకు విడుదల కలిగించటానికి మమ్మల్ని మా సామర్థ్యము నీ ద్వారా బయటకు వచ్చేటట్లు కృప చూపించండి. ఇదిగో కృంగిన వారిని అందరినీ లేవనెత్తగలిగే సామర్థ్యాన్ని ఇవ్వండి. నీవు మమ్మల్ని ఎలాగ నీతిమంతులుగా చేసి ప్రేమించావో ఇతరులను కూడా అలాగే నీతిమంతులుగా చేసి ప్రేమిస్తున్నావు. కాబట్టి నీవు ప్రేమించేటువంటి వారిని మేము ద్వేషించకూడదు. ఈ నియమాన్ని మేము గుర్తెరిగి జ్ఞానముతో నడుచుకొని సహోదర ప్రేమయందు ఎదిగేటట్లు ఆ గొప్ప విశ్వాసాన్ని మాకు అనుగ్రహించి కాపాడండి. ఆయన ప్రతి ఒక్క బిడ్డను నీ చేతులకు అప్పగిస్తున్నాం. స్వస్థపరచండి, సమృద్ధినివ్వండి. అన్ని రకాలుగా అన్ని విషయాలలో కూడా కాపుదలనిచ్చి నడిపించి రాకపోకల్లో క్షేమకరమైన స్థితినిచ్చి ఆశీర్వదించండి. మహిమ ఘనత ప్రభావం నీకు ఆరోపిస్తూ యేసునామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.